మీలో ఎంతమందికి తాటి ముంజలు అంటే ఇష్టం? నాకైతే మస్తు ఇష్టం. ఈరోజు మన ఛానల్లో తాటి ముంజలతో అద్దిరిపోయే షర్బత్ ఒకటి చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం భలే అనిపించింది అసలు. ఫస్ట్ మనం తీసుకున్న తాటి ముంజల్ని ఇలా పీల్ తీసేసేయాలన్నమాట. ఇలా స్పూన్తో తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. నైఫ్తో అయితే అది కట్ అయిపోతుంది, అందులో ఉన్న వాటర్ మొత్తం పోతాయి అన్నమాట. ఇలా స్పూన్తో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తాటి ముంజలన్నింటినీ పీల్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పీల్ తీసేసిన తాటి ముంజల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వాటర్తో సహా అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడైతే మస్తు జారిపోతుంది అసలు. కట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అండ్ అందులోనే వాటర్ మొత్తం కలిపేసి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు, అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగరు, 2 టేబుల్ స్పూన్స్ వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే షుగర్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, కానీ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ మాత్రానికి ఈ షర్బత్కి బాగుంది అనిపించింది నాకు. అలాగే ఇందులో 2 కప్స్ వరకు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక హాఫ్ లీటర్ పాలని కాగబెట్టి చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా ఇందులో మెల్ట్ అయిపోయేంత వరకు, కండెన్స్డ్ మిల్క్ కూడా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని ఇలా అయినా తాగేసేయచ్చు. లేదు ఇంకా చల్లగా కావాలనుకుంటే ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగేసేయచ్చు అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా లేకపోతే అలా అయినా చల్ల చల్లగా సర్వ్ చేసుకొని తాగితే ఆహా, టేస్ట్ మాత్రం భలే అనిపించింది. పాలల్లో ఆ ముంజలు ముక్కల్ని నములుతూ ఉంటే వాటి ఫ్లేవర్ మాత్రం భలే అనిపించింది అసలు. టేస్ట్ కూడా చాలా బాగుంది. కండెన్స్డ్ మిల్క్ కూడా ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.